idtv మన ఉనికి మన వాణి.
నటసింహం nandamuri balakrishna, Kannada super star shivarajkumar ఎంత స్నేహంగా ఉంటారన్నది తెలిసిందే. పునీత్ రాజ్ కుమార్ చనిపోయినప్పుడు బాలయ్య పసిపిల్లల్లా ఏడవడం చూసి అభిమానులతో పాటు అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ ఘటన మాత్రమే కాదు, మరిన్ని సందర్భాలు బాలయ్య శివరాజ్ కుమార్ మధ్య ఉన్న స్ట్రాంగ్ బాండింగ్ను తెలియజేశాయి. అలాంటి బ్రదర్హుడ్ రిలేషన్ ఉన్న ఈ ఇద్దరు ఒకే స్క్రీన్పై కనిపిస్తే థియేటర్లో మోత మోగడం ఖాయమే కదా. ఎస్, ప్రస్తుతం గుసగుసలుగా వినిపిస్తున్న ఈ ముచ్చట్లపై త్వరలోనే ఫుల్ క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ప్రస్తుతం తెలుగులో పెద్ది అనే ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో నటిస్తున్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీలో శివన్న పవర్ఫుల్ రోల్లో కనిపించబోతున్నాడు. పెద్ది సినిమాతో తెలుగులో పూర్తి స్థాయి స్ట్రైట్ సినిమా చేస్తున్న ఆయన మరో క్రేజీ ప్రాజెక్ట్తో టాలీవుడ్లో తన అభిమానులను పలకరించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈసారి తన సోదర సమానుడు, బెస్ట్ ఫ్రెండ్ అయిన balakrishnaతో ఆయన ఒకే స్క్రీన్ పై కనిపించే అవకాశం ఉందని తెలుస్తుంది. మరి ఈ విషయంపై అలా రూమర్ బయటకు వచ్చిందో లేదో ఇక కన్నడ, తెలుగు సినిమా ప్రపంచంలో వైరల్ అయిపోయింది. నిజంగా ఈ ఇద్దరూ కలిసి నటిస్తున్నారా అంటూ క్యూరియాసిటీగా ఆరా తీసేవారు పెరిగిపోతున్నారు. శివన్న ఇప్పటికే బాలయ్యతో గౌతమి పుత్ర శాతకర్ణి సినిమాలో నటించాడు. ఇద్దరూ కలిసి సీన్లు లేకున్నా కూడా ఆ సినిమాలో కీలక పాత్రే పోషించారు. ఆ సినిమాకు ముందే శివన్నతో బాలయ్య బాబుకు స్ట్రాంగ్ బాండింగ్ ఉంది. ఎన్టీఆర్, రాజ్ కుమార్ల మధ్య ఉన్న స్నేహాన్ని వారి వారసులుగా బాలయ్య, శివన్న కంటిన్యూ చేశారు. ఈ క్రమంలో శివన్న తమ్ముడు పునీత్ గుండెపోటుతో చనిపోయినప్పుడు బాలయ్య విలవిలలాడిపోయాడు. చిన్న పిల్లాడిలా కంటతడి పెట్టుకుని కుమిలిపోయాడు. శివన్నతో కలిసి పునీత్ని చూస్తూ వెక్కి వెక్కి ఏడ్చాడు. అంతగా శివన్న కుటుంబంతో బాలయ్య బాబు అనుబంధాన్ని పెంచుకున్నాడు. ఆ తర్వాత కూడా చాలా సందర్భాల్లో ఇద్దరు ఒకే వేదికపై కలిసి తమ అనుబంధాన్ని చాటుకున్నారు. పర్సనల్ రిలేషన్లో ఇంత స్ట్రాంగ్గా ఉన్న ఈ ఇద్దరు సిల్వర్ స్క్రీన్పై కనిపిస్తే అభిమానులంతా దబిడి దిబిడే అనాల్సిందే. వాళ్ళు చేసుకునే సంబరాలను మనమంతా చూసి తీరాల్సిందే. అలాంటి సెన్సేషనల్ అప్డేట్ ఇప్పుడు కన్నడ, తెలుగు సినీ రంగాలను చుట్టేస్తుంది. తమిళ్ సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న జైలర్ 2 సినిమాలో balakrishna నటించబోతున్నాడని, కన్నడ సూపర్ స్టార్ శివన్న కూడా కీలక పాత్ర చేయబోతున్నాడని ఓ గాసిప్ విపరీతంగా గుసగుసలాడుతుంది. ఇదే విషయాన్ని ఈ మధ్య ఓ విలేకరు శివన్ను ప్రశ్నించగా ఇంట్రెస్టింగ్ ఆన్సర్ వచ్చింది. జైలర్ 2లో తాను నటించే విషయాన్ని ఇండైరెక్ట్గా కన్ఫర్మ్ చేసిన శివన్న బాలయ్య బాబు గురించి మాత్రం తనకు తెలియదని అన్నాడు. అయితే జైలర్ 2లో బాలయ్య నటిస్తే బాగుంటుందని తాను అనుకున్నట్లుగా శివన్న చెప్పాడు. తనకు బాలయ్యతో ఎంతో అనుబంధం ఉందని, ఇద్దరూ కలిసి నటిస్తే బాగుంటుందని కూడా చెప్పుకొచ్చాడు. ఇక పాయింట్ ఏంటంటే ఆ విలేకరు అడిగిన ప్రశ్నకు లేదు కాదు అని మాత్రం శివన్న క్లియర్గా చెప్పలేదు. కాబట్టి ఇద్దరి కాంబోలో సినిమా ఉండడం మాత్రం ఖాయమే అని బలంగా ఇద్దరి అభిమానులు ఫిక్స్ అయిపోయారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.